Q9 న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన రెవిన్యూ చట్టం 2024 ముసాయిదాపై కార్యక్రమం ఈరోజు Hyderabad బేగంపేట హోటల్ ప్లాజా హరిత హోటల్లో ముఖ్య అతిథిగా రెవెన్యూ, హౌసింగ్ మరియు సమాచార శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరై ప్రసంగించారు. రెవెన్యూ శాఖ మంత్రికి రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీలు కట్టారు.
అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. కార్యక్రమం కొనసాగుతుంది. ఎవరు సహకారం సార్ చాలా సమర్పించారు. ఎవరు రావద్దే బాబు, ఎవరు రావద్దు.
ఇప్పుడు చెప్పారు అన్నదమ్ములు, ఆడబిడ్డలు కూడా ఒకరిద్దరు మాట్లాడారు. ప్రధానమైన దాంట్లో ఈ చట్టానికి సంబంధించిన దాంట్లో మీరు చెప్పే ప్రతి సూచనల్ని సోదరుడు సునీల్ గారు కానీ వారి కమిటీ కానీ ఇంకా వారితో పాటు చాలామందిని మనం ఈ పబ్లిక్ డొమైన్లో పెట్టిన తర్వాత చాలామంది ఇంటలెక్చువల్స్ నాతో మాట్లాడినప్పుడు డైరెక్ట్గా అది సునీల్ గారికి వారి కమిటీకి అటాచ్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఒక రిటైర్డ్ ఎంఆర్ఓ వాళ్ళ మదరట తను తయారు చేసి ఒక డ్రాఫ్ట్ నాకు ఇచ్చాడు నిన్న. అంటే వాళ్ళ ఓపెన్ షేర్ చేసుకోవచ్చు ఈ ప్రభుత్వంతో. మన అభిప్రాయాన్ని కూడా ఏదైనా ఉపయోగపడితే ఈ సామాన్య ప్రజలకి మంచి జరుగుద్ది అనే రకంగా, అంటే నాకెందుకులే ఆ చట్టంతో నాకు వచ్చే లాభం ఏంట్లని అనే రకంగా అందరూ ఉండరు. తప్పకుండా అటువంటి మిత్రులు ఒక సామాన్య కార్యకర్త కూడా ఒక రిటైర్డ్ రెవెన్యూ ఎంప్లాయీ వాళ్ళ మదరు, ఆ మదర్ తయారు చేసిన డ్రాఫ్ట్ని తీసుకొచ్చి నిన్న నాకు హ్యాండ్ ఓవర్ చేసిపోయాడు. అంటే వాళ్ళలో ఉన్న స్పిరిట్, వాళ్ళు ఇచ్చే సూచనలు తప్పకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మాటలతో కాకుండా రేపు మనం మన చట్టం వచ్చిన తర్వాత అందరూ ముక్కు మీద వేలేసుకునే విధంగా మన చట్టాన్ని మన అందరి సమక్షంలో మనందరి సూచనల్ని రంగరించి ఆ చట్టాన్ని తయారు చేసుకోబోతున్నాం. తప్పకుండా అది ఈ దేశానికి ఒక మోడల్ చట్టం కావాలన్నదే ఈ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. మీ అందరి సహాయ సహకారాలు ఇస్తున్నందుకు మనస్ఫూర్తిగా ప్రభుత్వ పక్షాన, రెవెన్యూ మంత్రిగా నా పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక మీ చిన్న చిన్న విషయాలు చెప్పారు చంద్రమోహన్ గారు కానీ, సతీష్ గారు కానీ, రవీంద్ర అన్న కానీ, అదే రకంగా గౌతమ్ అన్న కానీ, ఇంకా మిత్రులు మాట్లాడేటట్టు చెప్పారు. ప్రమోషన్ల విషయంలో కూడా ఏమీ ఇబ్బంది లేదు. మొన్నటిదాకా పార్లమెంటు హడావుడి సరిపోయింది. ఇప్పుడు పూర్తిగా ఈ ప్రభుత్వం పాలన మీద దృష్టి పెట్టింది. ఈ పాలన మీద దృష్టి పెట్టడంతో పాటు ఏదో అహంకారపూరితంగానో ఏదో ఇతరత్రనో ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులను కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఉండరు. మీరు ఎప్పుడంటే అప్పుడు మీ నాయకులను అడగండి. ఆనాడు మీ రెవెన్యూ మంత్రిని, ఆనాటి ముఖ్యమంత్రిని ఎట్లా కలవలేరు. కనీసం ఒక మంత్రిని కలవాలంటేనే ఒక వారం రోజులో 10 రోజులో టైం పట్టేది. రవీంద్ర రెడ్డి అన్న కానీ, గౌతమ్ అన్న కానీ, అదే రకంగా చంద్రమౌళి అన్న కానీ అనేక సార్లు డోర్ తెచ్చుంటే 10-15 నిమిషాల ముందు నాతో చెప్తే వచ్చిన కలిసిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. ఏదో ఇయ్యాలే మనం కలిసాం, మొత్తం ఈరోజే మీరు నాకు చెప్పారు, మళ్ళీ ఎల్లుండి కలిసిన తర్వాత అన్న నిన్నే మొత్తం చెప్పాం ఇంకేమన్నా అయిపోయినాయి కదా అని అనే పరిస్థితి ఉండదు. రోజు రోజుకి మన ప్రయాణంలో మనం నడుస్తున్న దారిలో ఆ రోజు వచ్చే కష్ట సుఖాలలో ప్రభుత్వంలో భాగస్వాములైన మీరు పోయినా చెడు జరగొద్దు అనేది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని అడుగు నిదానంగా వేసినా పర్ఫెక్ట్గా వేయాలి. రాత్రికి రాత్రి ఏదో అద్భుతాలు చేసి అది డిమానిటైజేషన్ లాగానో మరొక ధరణి లాగానో చెయ్యొద్దు అన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ, రెవెన్యూ శాఖ మంత్రిగా నా ఆలోచన కానీ, కేబినెట్ ఆలోచన కూడా అదే. నిర్ణయం తీసుకునే ముందు పరిపరి విధాలు ఎందుకు ఆలోచించాలనుకుంటున్నామంటే, అనేక ఉదాహరణలు గతంలో మనం చూసాం, మన కళ్ళ ముందే కొట్టొచ్చినట్టు కనపడ్డాయి. వాటి ఫలితాలు మంచికి బదులు వారు ఏదైతే ఊహించుకొని ఆనాడు ఈ చట్టాలని, అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ చట్టాలు చేసేటప్పుడు చట్టాలు సరిగా చేయకపోతే వాటి ఫలితాలు సామాన్య ప్రజలు ఏ దానికి సంబంధం లేని వాళ్ళు కేవలం ఒక వ్యక్తో ఇద్దరు వ్యక్తిలో ఒక నిర్ణయం తీసుకుంటే కొన్ని లక్షల మంది దాని ఫలితాలు చెడు అనుభవించారు. అది మన కళ్ళ ముందు స్పష్టంగా కనిపించింది. నిన్న మొన్న పేపర్లలో చూశాను, ఈరోజు కూడా ఒక నాయకుడు మాట్లాడుతున్నారు. వీళ్ళన్నిటికీ ఒక సబ్ కమిటీ అంటారు. ఈ సబ్ కమిటీ వేసి సబ్ కమిటీలతోనే కాలయాపన చేయాలని చూస్తున్నారు అనేది ఒక ప్రధాన ప్రతిపక్షం యొక్క ఆరోపణ. నిజంగా కాలయాపన చేయాలి అని అంటే సబ్ కమిటీ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ రెవెన్యూ చట్టమే ఉదాహరణకు తీసుకోండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో మార్పు కావాలని ప్రజలు కోరుకున్న ఫలితంగా ఇందిరమ్మ రాజ్యంలో చట్టం ఫైనల్ చేయాలంటే మొన్న అసెంబ్లీలో పెట్టి చేసే పొజిషన్ రెడీగా ఉంది. లొసుకులని సరిదిద్దకపోతే ఆ లొసుగుల ఆధారంగా ఆ లొసుగులతో అనేక వేల కుటుంబాలు రోడ్డు పాలవుతాయి. ఈనాడు ఈ ధరణి కాన్సెప్ట్తో నిజంగా ఇందాక ఒక తమ్ముడు చెప్పాడు, నిజంగా ధరణి కాన్సెప్టే మొన్న మార్పు కావాలనటానికి ప్రధానమైన నాంది. నిజంగా వారు మంచి చేసి ఉంటే ఎన్నికల టైంలో ప్రతి వేదిక మీద మన నాయకులు మాట్లాడినట్టు ఇందిరమ్మ రాజ్యంలో ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని ఓపెన్గానే ఆ రోజు చెప్పాం. చెప్తే ప్రజల్లో పూర్తి మద్దతుతో, గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజల పూర్తి మద్దతుతో ఆశీర్వదించారు కాబట్టే ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది. అంటే అది కూడా వాళ్ళకి అర్థం చేసుకోవాలని సోయి లేకపోవటం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. అంటే తప్పు చేయటం మానవ సహజం, తప్పుని గ్రహించి సరిదిద్దుకోకపోవటం, పైగా తిరిగి బుకాయించడం అనేది పైనున్న దేవుడు కూడా ఆ వ్యక్తుల్ని, ఆ చట్టాన్ని తయారు చేసే వాళ్ళని క్షమించరనేది ఇప్పటికైనా వాళ్ళు గ్రహిస్తే భవిష్యత్తులోనైనా వాళ్ళకి కొంత స్థానమన్నా ప్రజల్లో దక్కుద్ది. అది విస్మరిస్తే తప్పకుండా మొన్నటి ఫలితాలే, అసెంబ్లీ ఫలితాలు, పార్లమెంటు ఫలితాలు చూశాం, దానికి దీనికి ఉన్న వ్యత్యాసం చూశాం. ఇంతకంటే ఘోరమైన ఫలితాలు అది సవి చూడాల్సి వస్తుందని కూడా ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాం. ఈ చట్టంలో లొసుకులను తెలుసుకోవటంతో పాటు ఒక పబ్లిక్ ఒపీనియన్ని సామాన్యుడి దగ్గర నుంచి మేధావుల యొక్క అభిప్రాయాలు స్వీకరిస్తే తరతరాలకు ఉపయోగపడే ఈ చట్టం ఈ దేశంలో ఒక రోల్ మోడల్ చట్టంగా ఉంటే, ఇవాళ నేను మంత్రిని ఉన్నాను, భవిష్యత్తులో మంత్రి ఉండాలని లేదు, ఉండకూడదని లేదు. ఈ టైంలో అయిన చట్టం ఇది. ఈ చట్టం మనందరికీ ఉపయోగపడ్డది. దీనిలో ఎవరి స్వార్థం కోసం ఈ చట్టంలో చివరికి ఒక లైన్ కూడా పెట్టుకోలేదు అనేది ఉన్నప్పుడే ఆ చట్టానికి గౌరవం మనందరికీ. మనం ఉంటాం పోతాం, 100 ఏళ్ళు దాటి ఎవరం కూడా ఎక్కువ కాలం జీవించం, మ్యాక్సిమం 100 ఏళ్ళు.
100 ఏళ్ల తర్వాత కూడా మనకి కనిపించేది మనం శాసించదగినప్పుడు, శాసించగలిగే పొజిషన్ ఉన్నప్పుడు, చట్టాలు చేయగలిగే స్థాయిలో ఉన్నప్పుడు మనం చేసిన చట్టాలు మన పరిపాలనకి ప్రతిరూపంగా మనము లేనప్పుడు కనపడేదే చట్టం. అది ప్రజలు సామాన్యులు హర్షించేది. అది ప్రజాప్రతినిధులుగా ప్రతి 5 సంవత్సరాలకు మేము వస్తుంటాం, పోతుంటాం. ఉద్యోగస్తులుగా మీరు 61 సంవత్సరాల వరకు ఇప్పుడు ఉంటారు, పోతారు. కానీ ఇప్పటికీ మనం గమనించినట్టయితే గ్రామీణ ప్రాంతంలో, పట్టణాల ప్రాంతాల్లో ఫలానోళ్ళ టైంలో ఇది మంచి జరిగింది అని అంటే చాలా స్పష్టంగా చెప్తారు, చాలా స్పష్టంగా చెప్తారు. ఫలానోళ్ళ టైంలో ఇది చెడు జరిగింది అన్నా కూడా అదే టైంగా అదే స్టైల్లో చాలా స్పష్టంగా చెప్తారు. మంచి అయినా ఎలా చెప్తారో చెడు కూడా అలా చెప్తారు. మంచిని చెప్పే విధంగా మీరు కానీ మేము కానీ మనం తీసుకోబోయే నిర్ణయాలు కానీ ఉంటేనే ఈ సమాజంలో భౌతికంగా మనం లేకపోయినా, పదవుల్లో మనం లేకపోయినా మన యొక్క మార్క్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దానికి కోకొల్లల ఉదాహరణలు ఈ సమాజంలో ఈనాడు మనం చూడొచ్చు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.